హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్నారు GMR farming and vlog channel. మనమైతే ఇప్పుడు చింతామణి సంతకి అయితే వచ్చాము. చూడండి బ్యాక్గ్రౌండ్ లో అయితే మంచి మంచి ఆవులు అయితే ఉన్నాయి. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంటుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chintamani cow market అని సెర్చ్ చేయండి, లొకేషన్ అయితే వస్తుంది. ఇక్కడికైతే మంచి మంచి భారీ ఆవులు అయితే వస్తున్నాయి. ప్లీజ్ లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అయితే మరి కొంతమందికి రికమెండ్ చేస్తుంది. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మంచి మంచి కంటెంట్ వీడియోలు అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తుంటాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హలో హాయ్ నమస్తే. అన్న వాళ్ళు అయితే మన సబ్స్క్రైబర్లే అంట. నా మీ పేరు?
శబరీష్.
శబరీష్ కోలారు.
కోలారు.
చూడండి అన్న వాళ్ళు అయితే మన సబ్స్క్రైబర్లు అంట. మన వీడియోలు అయితే చూస్తుంటారంట అన్న వాళ్ళు. నాకు ఒక హాయ్ చెప్పండి.
హాయ్.
మనమైతే వెళ్ళే రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. నా మీ పేరు?
వెంకటరమణప్ప.
వెంకటరమణప్ప. మీ పేరు?
మా పేరు నాగరాజు.
నాగరాజు. నా ఏం రేట్ చెప్పినారు?
ఏమ్రా 1.30.
1.30. నా పాలేని పిండొచ్చు?
పాలు 10 గ్యారంటీ.
10 గ్యారెంటీ. నా పళ్ళు?
పళ్ళు 2 పళ్ళు.
2 పళ్ళు. తులసురా?
తొలసూరు.
ఓకే. నా మీదే ఊరు?
మురుగుమల్ల.
మురుగుమల్ల. చూడండి అన్న వాళ్ళైతే మురుగుమల్ల అంట. ఆవైతే బాగుంది. ఆవైతే తొలసూరంట. పాలైతే 10 లీటర్ల వరకు పిండుతుందని చెప్తున్నారు. కొద్దిగా బేరం అయితే ఉంటుంది. అయితే ఫైనల్ రేట్లు కాదు. ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. మంచి మంచి ఆవులు అయితే చింతామణి సంతకి అయితే వస్తున్నాయి. ఇక్కడైతే ప్రతి ఆదివారం అయితే సంత జరుగుతుంటుంది. సార్ పొదుగు అయితే చూడండి, పొదుగు అయితే ఇంకా దించాలి. నా ఇంకా ఎన్ని దినాలు పోలీనేకి?
ఇంకా 20 రోజులు.
ఇంకా ఒక 20 దినాలు. చూడండి ఇంకా ఒక 20 దినాలు పోవాలంటే ఈయనకి కొద్దిగా బేరం అయితే ఉంటుంది. ఆ అన్న వాళ్ళే తెచ్చిండేది. ఏం రేట్ చెప్తున్నారు ఇది?
అదే 1,20,000 చెప్తాను. 20,000.
1,20,000. నా పాలు ఎన్ని పిండొచ్చు?
పాలు 10 10 11 లీటర్ పాలు వస్తుంది పూటకి.
10-11 లీటర్లు పూటకి. చూడండి 1,20,000 చెప్తున్నారు. పాలు అయితే బాగా పిండుతుందని చెప్తున్నారు. ఆ అన్న వాళ్ళ తెచ్చిండేది. కొద్దిగా బేరం అయితే ఉంటుంది. అయితే ఫైనల్ రేట్లు కాదు. కొద్దిగా అయితే భారీగా అయితే దించింది. మంచి మంచి ఆవులంతా చింతామణి సంతకైతే వస్తున్నాయి. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంది. బేరం కూడా జరుగుతూ ఉంది.
First time.
First lactation.
First lactation.
Rate English 1,45,000.
1,45,000.
State Maharashtra.
Maharashtra.
Milk దూద్
First time में 25 लीटर दूध निकालेगा।
క్యా 25 లీటరు.
फर्स्ट 25 लीटर निकालेगा।
చూడండి 1,45,000కి అయితే తీసుకోలేదంట అన్న వాళ్ళు. పాలు అయితే బాగా పడుతుందని చెప్తున్నారు. ఆవు అయితే భారీగా ఉంది.
అన్న వాళ్ళైతే తీసుకోండి. అన్న వాళ్ళది మహారాష్ట్ర అంట. అక్కడ వెళ్తున్నారు చూడండి, అన్న వాళ్ళే తీసుకోండి. ఆవైతే భారీగా ఉంది. మహారాష్ట్ర నుంచి ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకొని వెళ్తున్నారు. ఇక్కడికైతే చాలా రాష్ట్రాల నుంచి అయితే వచ్చి చూసి అయితే తీసుకొని వెళ్తుంటారు. ఆవు అయితే భారీగా ఉంది చూడండి, ఎంత జంప్ ఉందో. మంచి భారీ ఆవులంతా చింతామణి సంతకైతే వస్తున్నాయి. చూడండి, బొగ్గుల కిందకైతే పాలు అయితే దించింది. పాలు అయితే బాగా కొడుతుంది అయితే చెప్తున్నారు. చూడండి, తొలసూరికి హైట్ ఉంది. కడొచ్చినాకైతే మంచి భారీ ఆవు అయితే అవుతుంది. ఇక్కడికైతే మంచి మంచి భారీ ఆవులు అయితే వస్తున్నాయి. ఏం రేట్ చెప్తున్నారు అది? 1.5. నా పొల్లు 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 అర్ధ కడ. నా పాలు ఎన్ని పిండొచ్చు?
10, 13 ఇస్తుంది.
చూడండి, 1.5 లక్ష చెప్తున్నారు. ఇదైతే అర్ధ కడ అంటే పొల్లు. పాలు అయితే బాగా కొడుతుంది అని చెప్తున్నారు. కొద్దిగా బేరం అయితే ఉంటుంది. అయితే ఫైనల్ రేట్లు కాదు. ఆన వాళ్ళు తెచ్చిండేది. మంచి మంచి ఆవులంతా చింతామణి సంతకైతే వస్తున్నాయి. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంటుంది. ఒకసారి కట్ అయితే చూడండి. పొద్దు కూడా బాగా దించింది. అయితే దగ్గరలో అయితే ఏంటుంది అయితే చెప్తున్నారు. సార్ రొమ్ములో ఒకసారి చూడండి.
21కి.
1.50. పొల్లు రెండు పొల్లు చూడండి. 1,50,000 చెప్తున్నారు. రెండు పొల్లు అంట. పాలు అయితే బాగా కొడుతుంది అని చెప్తున్నారు. కొద్దిగా బేరం కూడా ఉంటుంది. అన్న వాళ్ళు అయితే కొనిండదంట. పొదుగైతే కొద్దిగా లూజ్ ఉంది. పొదుగైతే ఇంకా ఇడుస్తుందని అయితే చెప్తున్నారు. ఆ అన్న వాళ్ళు అయితే చిన్నది. ఒకసారి ఇప్పు అయితే చూడండి. కొద్దిగా బేరం అయితే ఉంటుంది. రొమ్ములు చూడండి. రొమ్ములు అయితే ఒకసారి చూడండి. ఏం రేట్ చెప్తున్నారన్నా?
ఇది 2.10.
2.10. నా పొల్లు 6 పొల్లు.
6 పళ్ళు.
ఎన్ని వచ్చి పాలు? 30 లీటర్లు. 2,10,000 చెప్తున్నారు. 6 పొల్లు అంట. పాలు అయితే 30 లీటర్లు చెప్తున్నారు దినంకి. ఇంకా కొన్ని నెలలు పోలీనేకి కొద్దిగా బేరం అయితే ఉంటుంది. అయితే ఫైనల్ రేట్లు కాదు. సరే కట్టే చూడండి. ఆవు అయితే భారీగా అయితే ఉంది. జంప్ హైట్ అయితే బాగుంది. రేట్ అనేది ఫైనల్ కాదు, కొద్దిగా బేరం అనేది ఉంటుంది. మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి బేరం అయితే తీసుకోవచ్చు. ఆవు అయితే భారీ ఆవు, కొద్దిగా బేరం కూడా ఉంటుంది.